అమ్మా దా అంత టర్న్ ఓవర్ చేసుకుంటూ గోవర్ధన్ రెడ్డి ఎంత మీ వాటా అని నేను అడుగుతున్నా. ఈ సిలికా మైనింగ్ లో మా దేవుడికి సంబంధించిన కొండల్లో, మా దేవుళ్ళ దేవుళ్ళకి సంబంధించిన కొండల్లో తొవ్వే దోసుకునే సొమ్ములో నీ వాటా ఎంత? నీ వాటా లేకపోతే నువ్వెందుకు గమ్ముగా ఉండావు? మా విగ్రహాల పరిస్థితి ఏంది? ఎక్కడున్నాయి? అక్కడ దొరికిన గుప్త నిధుల పరిస్థితి ఏంది? ఇవన్నీ బయటికి రావాల్సిన అవసరాలు అవసరం ఉంది. ఈరోజు నేను అడుగుతున్నా, మా బుడ్డారెడ్డి పేరేంది? ఏందా మా బుడ్డారెడ్డి పేరు చెప్పా? గోవర్ధన్. గోవర్ధన్ ఆయన ముచ్చటగా పిలిచే పేరేంది? గిరి. వాళ్ళ ఇంట్లో గిరి అంటారు, గోవర్ధన గిరి. ఇప్పుడు అక్కడుండే కొండల్లో కృష్ణుడు ఆ రోజు కొండ పైకి లేపి ఆ గోవుల్ని కాపాడాడు. ఈరోజు పొదలకూరు మండలంలో అనుకుంటున్నాడు అనుకుంటున్నారు అందరూ, గోవర్ధన గిరి అనుకున్నాము, ఈయన కొండను కాపాడుతాడు అనుకుంటే ఈ కొండ ఎత్తుకొని వెళ్ళిపోయాడయ్యా స్వామి, కొండ ఎత్తుకొని వెళ్ళిపోయాడు అని. ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే, ఏ కొండ నాకేరు, మా కృష్ణ భగవాన్ హరే కృష్ణ, మా కృష్ణుడు కొండ కనిపించటం లేదా?
తీసుకెళ్ళి చూసేస్తాను.
అవును, ఎవరు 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 ఇసిరారమ్మా అది? మా శేషయ్య. ఏ శావా శేషయ్య. ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తే నాకేం గుర్తొస్తుంది తెలుసా? ఆ మగధీర సినిమాలో శ్రీహరి వస్తాడు, టక్కని శ్రీహరి కోపంగానే శైతాన్కి ఫౌజియో అంటాడు. టక్కని నలుగురు వచ్చేస్తారు, శైతాన్కి ఫౌజియో. ఈయన ఈయన ఒక కాగితం ఇస్తాడు వాళ్ళకి, ఏ లోపల ఆడ పోయేసి చదువుతారు. వాటిలో నేను ఒకటి అడుగుతున్నానే మా బుడ్డారెడ్డినా డల్లారీనా, నా డ్రైవర్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టా, ఏ కాకాని నువ్వు కాణిపాకంకి వస్తావా అంటే వచ్చేస్తాడా? వస్తాడా? మా పరిస్థితి కూడా అదే. ఎవరు శేషయ్య ఇల్లు ఇల్లు పెట్టేది? కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎల్ఐఎస్ దళారి బుడ్డారెడ్డి ఛాలెంజ్ విసురుతావా? ప్రెస్ మీట్ పెట్టి ఇసరబాయ్ పంచాయత్ ఆనం బ్లడ్ ఇక్కడ వెనక్ వెనకడి అడుగేసే ప్రసక్తే లేదు. నేను నేను ఒకటే అంటున్నా, నువ్వు నువ్వు నిజాయితీ నిరూపించుకుంటావా? ప్రెస్ మీట్ పెట్టి పిలువు. నీ శైతానికి ఫోజియా చేత ప్రెస్ మీట్లు పెడితే సమాధానం చెప్పాల్సింది మాకు అవసరం లే. మీ ఇంట్లో లంగాలు ఉతికించుకో కావాలంటే, మేమేందుకు వాళ్ళకి సమాధానం చెప్పేది? నాన్సెన్స్. ఇంకేం చెప్పారు సామె? చెప్పండి. ఇంకేమన్నా అన్నాడా? నేను I'm not sure what he spoke. శేషాకి అయితే సమాధానం చెప్పండి. శేషాకి సమాధానం.